మహిమ కలుగును గాక. ఇర్మియా ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం చూద్దాం ఒకసారి. ఇర్మియా ముప్పై అధ్యాయము పదిహేడవ వచనం. వారు ఎవరును లక్ష్య పెట్టని సిహోను అనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు. యాకోబు నివాస స్థలమును కరుణించి వారి గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము నివాసులు గలదగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు స్వస్థపరచిందంటూ ఏది లేదు, దేవుడు ఇబ్బంది అంటూ ఏది లేదు. యిర్మీయా ఎంత ప్రార్థన చేస్తూ బాధపడుతుంటే దేవుడు ఒకటే మాట అంటుడు, నిన్ను లక్ష్య పెట్టట్లేదా, నువ్వు పనికిరాని వాడు అంటున్నారా, నువ్వు వేస్ట్ అంటున్నారా, నీ నిన్ను ఎవ్వరు ఎందులోకి రానివ్వట్లేదా, నువ్వు భయపడకు. హల్లెలూయా. వారు ఎవరు లక్ష్య పెట్టని సిహోను అనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే అయితే అంటే ఇంకా దేవుడు పని పూనుకుండంటే ఇంకా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు ఆ ఒక్క పరిస్థితుల్లోకి దేవుడు దృష్టి పెట్టిండంటే, దేవుడు కనుదృష్టి ఆ కుటుంబం మీద ఆ పరిస్థితుల మీద ఉన్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. దేవుడికి మహిమ కలుగును గాక. యెహోవా ఈ మాట సెలవిచ్చడానికి ఆయన ఎంతో కార్యం చేసిండ. అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను. ఇప్పుడు అన్నీ ఇస్తాం అంటారు, కానీ ఆరోగ్యము ఎక్కడి నుంచి రాదు. ఆరోగ్యం ఒకటి దేవుడి వల్లే జరుగుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు లేకుండా ఆరోగ్యం కానీ, స్వస్థత కానీ, సంతోషం కానీ, సమృద్ధి కానీ ఎక్కడ రావడానికి వీలు లేదు. దేవుని కృపతోటే. దేవునికి స్తోత్రం. ఎవ్వరు లక్ష్య పెట్టని సిహోను అనియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఎంతమంది మాట్లాడినా గాయాలు మానే. దేవాది దేవుడు ఒక మాటతోటి ఆ గాయం మాన్చబడుతుంది, ఒక మాటతోటి ఓదార్పు వస్తుంది. ఆ ఒక్క మాట మన జీవితాల్లో ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. గాయం మానడం అంటే అది హృదయానికి తగిలిన గాయాన్ని ఎవ్వరు కూడా మాన్పలేరు. దేవాది దేవుని కృప వల్లనే నీ గాయమును మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యెహోవా ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు. యాకోబు నివాస స్థలమును కరుణించి వారి గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము నివాసము గలదగును. దేవునికి స్తోత్రం. నివాసము గలది. నివాసులుండే పట్టణంలో ఎటువంటి భయంకరమైన పరిస్థితులు, మనుషులు ఎంతో దుర్మార్గులుగా ఉన్నా కూడా దేవుడు వారిని తీసుకొచ్చి కొండ మీద నిలబెడతాడంట. అవమానపరచబడ్డ ప్రతి స్థలంలో దేవుడు కొండ మీద నిలబెడతాడంట. బలహీనులైన ప్రతి పరిస్థితుల్లో దేవుడు కొండ మీద నిలబెడతాడంట. కొండ మీద నిలబడడానికి ఒక పని మనం చేయాలి. ఏం చేయాలంటే పంతొమ్మిదవ వచనం చూద్దాం.
ఇర్మియా ముప్పై అధ్యాయం పంతొమ్మిది. వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంబరపడువారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. దేవునికి మహిమ కలుగును గాక. కృతజ్ఞతాస్తుతి ప్రతి విషయంలో దేవానికి స్తోత్రం. నీకు నేను కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. మా ప్రతి పరిస్థితికి నువ్వే ఆధారం, నువ్వే ఆశ్రయం, నువ్వే దుర్గం. అసలు నువ్వు లేకపోతే మా బ్రతుకులు లేవు. ఎప్పుడైతే కృతజ్ఞతాస్తుతులు దేవుడికి అర్పిస్తామో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మన జీవితాల్లో ఇంకా చేయడానికి ఆయన ఇష్టపడుతుండో. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యానికి వందల స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. దయా సంకల్పం చొప్పున నీ కుటుంబం అంతటిని నీ మహిమతో నింపుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తే యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.